తమ నివాసం ఉంటున్న ఇళ్ల వద్ద కొంతమంది రైతులు కంచె వేసి తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ పి గన్నవరం నియోజకవర్గం ఐనివిల్లి మండలం కె జగన్నాథపురం రాయవరపుపేట గ్రామస్తులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ముఠా నాయకుడుగా ఎం రామారావు అనే వ్యక్తి వ్యవహరిస్తూ తమను మసులుకోనివ్వకుండా తమ పశువులను కట్టుకొనివ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు తమ మంత్రితో చెప్పి నివాసాలన్నీ ఖాళీ చేయిస్తామంటూ బెదిరిస్తున్నారని ఆరోపించారు ఈ విషయంపై జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేసినట్లు గ్రామస్తులు తెలిపారు ఈ కార్యక్రమంలో రాయవరపుపేట గ్రామస్తులు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అండి మాది కేజగన్నాథపురం అయినవెల్లి మండలం గ్రామం మా గ్రామంలోని మాది రాయవారిపేట అండి మా గ్రామంలో రైతులు మాకు మా నివాస స్థలాల దగ్గరలో కంచెలు వేసేసారండి మాకు అడ్డంగానే వేసేసి మళ్ళీ మా మీద వాళ్ళ పోలీసులు చర్యలు తీసుకోమని ఎస్పీ ఎస్సీ గారు చెప్పడంతో ఎస్సీ గారు వచ్చారండి ఎస్ఐ గారు వచ్చి మేము లేని మగవాళ్ళు లేని సమయంలో ఆడవాళ్ళు ఉన్నారు వాళ్ళని గేదెలు గట్టా తీసేయమన్నారు మాకు గేదెలు పాడి పశువులు మొత్తం మాకు ఉన్నాయన్నీ కూడా మేము ఆ వైపు కట్టుకుంటామండి రోడ్డు వైపు ఆ వైపు కంచి వేసేయడంతో మాకు ఆధారం లేక రోడ్డు చేర్చుకుని మేము గేదెలు కట్టుకుంటున్నామండి దానికోసమే ఎస్ఐ గారు వచ్చి మేము మా ఆడవాళ్ళని వాళ్ళని అడిగారండి తర్వాత మేము దీనిపై స్పందించమని ఎంఆర్ఓ గారు కూడా లెటర్ ఇచ్చామండి ఎంఆర్ఓ గారు కూడా స్పందించడానికి ఆయన రెండు సార్లు వచ్చారండి ఆయన కూడా మాకు స్పందించి మా గ్రామ సమస్యను తీరుతానండి ఈ వాళ్ళకి ఎప్పుడైనా రోజుల పని అవుతుంది కానీ దీనిపై ఇంకా మాకు ఏమీ రాకపోవడంతో మేము ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఆ కంచీని తొలగించి మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం అండి అలాగే భూస్వాములైన కొంతమంది ఉన్న రైతులందరూ కూడా మమ్మల్ని మాకు మా కుల నాయకుడు ఉన్నాడు మా కుల నాయకుడు మాకు మంత్రిగా ఉన్నాడు మేము ఆయన మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మేము స్టే తెచ్చుకోగలం లేదా మధ్య గారితో మేము మాట్లాడుతామని మమ్మల్ని బెదిరిస్తున్నారండి మేము అయితే మరి మాకు ఆధారాలు ఏమీ లేవండి అదే అక్కడ అక్కడే ఆధారం ఆ కంచీలు తీసేసి అక్కడ మేము ఇదివరకు ఎలా ఉంటున్నామో అలాగే మా యొక్క కుటుంబంలో జీవన కొనసాగేలాగా చూడాలని మేము అందరిని కోరుకుంటున్నాము బెదిరించి బెదిరించే వాళ్ళందరూ రైతులండి ఆ రైతులు మట్టపతి రామారావు గారు ఆయన వాళ్ళందరికీ పెద్ద పెద్దగా ఉండి ఆయన నడిపిస్తున్నారండి దీన్ని అదే దీనిపై ఆ కంచి తొలగించేసి మాకు ఇదివరకు ఎలా ఉందో అలాగే మేము మజిలీలాగా మాకు చూడమని మేము మీడియాని కోరుకున్నాం అదే మండలం అండి హే పరం జనాథపురం అయితే అండి రాయవారి పేట ఉంటాం అది రాయవారి పేట అయితే అండి మేము ఏం చేసామంటే మా ఇడ్ మేము మసలు పైన రోడ్డు మీద సంటి పిల్లలు వేసి వచ్చారనుకో రోడ్డు మీద నువ్వు పాస్ వేసుకుంటావు సెంట్రల్ రోడ్డు మీద ఆడతారండి మేము కూడా ఇలాగా ఉంటామండి ఉండేటప్పుడు మా బతుకు తెరువు లేకండి ఏదో ఒక దూడపిల్లలు మేపుకుంటున్నామండి అండి దూడపిల్లలు మేపుకుని అలాగే బతుకుతున్నాం దూడలో మేము రోడ్ల మీదే బతకాలండి ఏం చేసారంటే కంచి చేశారండీ కంచి చేస్తే మేము ఎవరికి వెళ్ళలేదు ఎవరి దోళ్ళకి వెళ్ళలేదండి ఆ దాటిలా వేసుకుంటున్నారు కదా మేము ఊరుకున్నాం మమ్మల్ని దూడలు కూడా కట్టుకోండి మసలండా అని ఏం చేశారంటే మమ్మల్ని చెప్పారండి అలాగే మసులు తిన్నాం చెప్పు రోజు ఏం చేశారని పోలీసు వాళ్ళు నంపారు ఈ గేదెలు ఏంటి ఏంటి అని అన్నారండి ఆ రిటైర్కి ఎలాగని బతుకు తెల్లు లేక మేపుకుంటున్నాం ముందు తోటలండి గవర్నమెంట్ పొడతలు అంటండి అవి కలిసి ఉన్నాయి మేము బాగు చేసుకుని గడ్డి మెట్లు వేసుకుంటే నేర్పుగా తిని చేశారు దోళ్ళు కొట్టుకుని బతుకు తింటే నేర్పుగా దోళ్ళు కట్టొద్దు అని ఆరు అనలేదు మేము మానలేదు కట్టుకుంటున్నాం నారిక మాకు మంచికరంగా పోతుంది పోయాక ఇప్పుడు కొట్టు రోడ్లు వేసి మొదలు కొట్టుకోమని దోడ నుంచి చేశారని తోడు చొప్పామండి ఆడు కూడా మాకు ఏమీ న్యాయం చేయలేదు వచ్చేవారు బెదిరించేసివారు ఆడవాళ్ళని అండి ఆవిడ రాలేదు ఆవిడ కుక్కున్నాడు మళ్ళీ కాదు కుంటుదండి ఆ కుంటు మనిషిని కడతావా పోలీసులు కూడా అంటే అలాగే కట్టుకుని అలాగే ఉండేవాళ్ళు అండి ఉండేటప్పుడుకి ఏం చేశారంటే అండి ఇదిగోండి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని కంచలేసి మళ్ళీ మా మీద పిటిషన్లు ఇచ్చారని మళ్ళీ లేని వాళ్ళు మేము ఎక్కడ బతుకుతామండి కొనరండి